Praise the Lord. నిజమైన స్వరం, మే ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. జనములు నీకు దాసులగుదురు, జనములు నీకు సాగిలపడుదురు. ఆదికాండం ఇరవై ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. ప్రియమైన దేవుని వార్లారా, ఇస్సాకు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు తన కుమారులను దీవిస్తూ ఉన్నప్పుడు ఈ మాటలు పలికాడు. అయితే ఏశావుకు బదులుగా తన యొక్క అన్న ఆశీర్వాదాన్ని యాకోబు తన తమ్ముడు దొంగలించాడు. అయితే యాకోబు జీవితంలో ఎన్ని ఉన్నప్పటికీ, ఎంత ఐశ్వర్యము, పేరు ప్రఖ్యాతలు, అలాగే ఆస్తిపాస్తులు ఉన్నప్పటికీ ఏమాత్రము కూడా అందులో తృప్తి అనేది తనకు లేదు. ఎందుకనగా అవన్నీ పొందుకోవాలి అన్నా, జనాలు తనకు దాసులుగా ఉండాలన్నా, తనకి సాగిల పడాలన్నా మోసం చేసి ఆశీర్వాదాన్ని పొందుకోవడం కాదు. అలాగే మనం మనుషుల కళ్ళు కప్పొచ్చు, కానీ దేవుని యొక్క కళ్ళు మనం కప్పలేం. ఆయన సమస్తాన్ని తేటగా ఆయనకు కనిపిస్తూ ఉన్నాయి, ఆయన చూస్తూ ఉన్నారు. కనుక యాకోబు మోసం చేసి సంపాదించుకున్నప్పటికీ ఎప్పుడైతే మరలా దేవుని పాదాలు పట్టుకొని బ్రతిమలాడుకున్నాడో మరలా దేవుడు తనని ఆశీర్వదించారు. అప్పుడు దేవుడు తనని ఇజ్రాయేల్గా ఆశీర్వదించారు. కనుక తను అనేక జనాలకి ఆశీర్వాదకరంగా ఉన్నాడు యాకోబు. తర్వాత ఇజ్రాయేల్గా మార్చబడ్డాడు. కనుక దేవుని యొక్క ఆశీర్వాదం ఎన్నటన్నిటికీ అది ఆశీర్వాదమే. కనుక ఎల్లప్పుడూ కూడా దేవుని దగ్గర నిజాయితీగా నీతిమంతులుగా ఉంటే ఎప్పటికీ కూడా ఆయన మాట మన జీవితంలో నెరవేరుతుంది. కనుక మనకి అందరూ దాసులుగా ఉండాలన్నా, మనకి సాగిలపడాలన్నా, ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరాలన్నా దేవుని ఎదుట నీతిమంతులుగా మనం మనం యథార్థంగా జీవించినట్లయితే ఖచ్చితంగా వాగ్దానం మన జీవితంలో నెరవేరుతుంది. ఈ యొక్క వాగ్దానం మనందరి జీవితంలో నెర నెరవేరాలని ఆశపడుతున్నవారు దైవజనులు బ్రదర్ పి నెహేమియా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.